హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో వినాయక చవితి స్పెషల్ పాల తలకలు చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ఈ పాల తలకలకైతే చాలా స్పెషల్ కథ ఉందండి. ఏంటంటే మా అమ్మగారు చిన్నప్పటి నుంచి ఈ పాల తలకలు అయితే చేస్తారు. చాలా కొత్తగా చేస్తారండి మా అమ్మ అయితే. రెగ్యులర్గా అందరు చేసేలాగైతే చేయరు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి ఎవరికైనా ఒక కప్పు పెడితే రెండో కప్పు కూడా తినాలన్నంత టేస్టీ ఉంటుంది పాల తలకలు. మా అమ్మగారు చాలా సింపుల్గా ఎలా చేస్తారో చూసేయండి. ఫస్ట్ అయితే పాల తలకలు అరకిలో బియ్యం అయితే తీసుకొని నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగే మళ్ళీ వాష్ చేసేసుకొని ఒక పొడి క్లాత్ మీద అయితే ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత అదైతే మిక్సీ పట్టేసుకొని మెత్తగా తర్వాత జల్లించుకొని పిండి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని అలా పెద్ద బాండి పెట్టుకున్నామండి. ఈ బాండి మేము చిన్నప్పటి నుంచి మా అమ్మగారు పాల తలకలకి అరిసెల పాకానికి ఇదే బాండి యూజ్ చేస్తారు. ఇప్పుడు బాండి హీట్ అయిన తర్వాత అరకిలో బియ్యానికి one and half litre water అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఎవరికైనా కప్ మెజర్మెంట్స్ కావాలనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో అడగండి, చెప్తాను. One and half litre water పోసి వాటర్ పోసిన ఎమ్మటే ఒక అరకిలోకి ఒక గిద్ద గ్లాస్ అంటారు కదండి, ఒక చిన్న గ్లాస్ సగ్గుబియ్యం అయితే అక్కడ పోయండి. వాటర్ బాయిల్ అయ్యేలోపు మనకి సగ్గుబియ్యం నాని మంచిగా కుక్ అవుతాయి. నానబెట్ట అవసరం లేదండి, డైరెక్ట్గా కూడా పోసేయచ్చు. ఇట్లా డైరెక్ట్గా సగ్గుబియ్యం పోస్తే మనకి వాటర్ బాయిల్ అయ్యేటప్పటికి ఆ సగ్గుబియ్యం కూడా నాని కుక్ అయిపోతాయి. మా అమ్మగారు చిన్నప్పటి నుంచి సేమ్ మెజర్మెంట్స్తో చేస్తారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ అయితే చాలా డిఫరెంట్ స్టైల్లోనే చేస్తారు. మీకు కూడా చూస్తే కొత్తగానే అనిపించవచ్చు. ఇదైతే పొడిపిండి అండి, చూసారు కదా, అలా జల్లించుకొని పెట్టుకున్నారు మా అమ్మగారు. ఎవరికైనా పొడిపిండి ప్రాసెస్ కావాలనుకుంటే నాకు మళ్ళీ కింద కామెంట్ బాక్స్లో అడగండి, అది కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే అరకిలో పిండి ఉంది కదండి, అరకిలో పిండికి ఒక రెండు గుప్పెళ్ళు అయితే బెల్లం తునుకు తురుముకున్న బెల్లం అయితే యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం కొంచెం పచ్చిపాలు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఫస్ట్ చూసారు కదా, అరకిలో పిండికి రెండు గుప్పెళ్ళు అయితే బెల్లం అండి, తురుముకున్న బెల్లం, గడ్డలు అస్సలు ఉండకూడదు, బాగా తురుముకోవాలి బెల్లం అనేది. ఇవి పచ్చిపాలు. ఇప్పుడు కొంచెం ఒకేసారి పోయకూడదండి, ఆ బెల్లంలో కొంచెం పోసుకొని ఆ బెల్లం కరుగుతున్నట్టు అట్లా కలుపుకుంటూ ఉండాలి. చేత్తో ఇలా నలుపుకుంటేనే టేస్టీగా ఉంటుందండి ప్రాసెస్. ఇలా చేసుకుంటేనే, పాకం పట్టే కన్నా ఇలా చేసుకుంటే చేత్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది బెల్లం అనేది. ఇలా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ, పచ్చి పాలే అండి, కాచి చల్లార్చిన పాలు కాదు, పచ్చి పాలతోనే టేస్టీగా ఉంటుంది ఇది. అట్లా కొంచెం కొంచెం మెత్తగా అయితే కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. ఇక్కడ మా అమ్మగారికి తెలియదండి నేను కెమెరా పెట్టానని, అందుకే మాట్లాడుతూ ఉన్నారు అక్కడ. అక్కడ అలా కలుపుకుంటూ ఉండాలి చపాతీ పిండిలాగా. అలా చూసారా, అక్కడ కొంచెం పచ్చిపాలు పోస్తున్నాను. అలా పచ్చిపాలు కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ పిండిలా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. సాఫ్ట్గా ఉండాలండి లాస్ట్లో పిండి కలిపిన తర్వాత. అలా కొంచెం బాగా కలుపుకోవాలండి, అప్పుడే మనకి పాల తాలికలు అనేవి మంచిగా వస్తాయి. చూసారా, అక్కడ మా అమ్మగారు చూడండి ఎంత బలం యూజ్ చేస్తున్నారు. అలా మంచిగా అలా చేత్తో కలుపుకుంటూ ఉండాలి చపాతీ పిండిలాగా. లాస్ట్లో వస్తుంది చూడండి చపాతీ పిండిలాగే అచ్చం. అలా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది అసలు జారుడుగా ఉండకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి.
చూసారా, అలా కొంచెం లాస్ట్కి ముద్దొస్తుంది. అలా ముద్దొచ్చిన తర్వాత మళ్ళీ అలా వేళ్ళతో నొక్కుంటూ కలుపుకుంటే మనకి సాఫ్ట్గా వస్తుంది పిండి అనేది. అలా హ్యాండ్తో నొక్కుకుంటూ అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకు పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, అలా సేమ్ చపాతీ పిండిలాగే కలుపుకోవాలండి. మీరు చపాతీ పిండికి వాటర్ ఎలా పోస్తారో దీంట్లో పచ్చిపాలు పోయటమే, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవడమే. చూసారా, అలా సాఫ్ట్ రావాలి లాస్ట్కి వచ్చేసరికి. చూసారా, అక్కడ హ్యాండ్తో ప్రెస్ చేస్తున్నాను. అలా సాఫ్ట్గా వచ్చిన తర్వాత పిండి అనేది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే అది పిండి కలిపేలోపు మనకైతే ఇది బాయిల్ అయిపోతుంది. చూడండి, మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలండి. అప్పుడు ఆవిరంలో బాగా కుక్ అవుతాయి. చూసారా, సగ్గుబియ్యం అనేవి కుక్ అవుతూ ఉంటాయి. అప్పుడే కుక్ అవ్వండి, కొంచెం టైం పడుతుంది సగ్గుబియ్యానికి కూడా. తెలుసు కదండి, సగ్గుబియ్యంకి లోపలంతా వైట్ పార్ట్ అంతా ఉడికిపోవాలి, ట్రాన్స్పరెంట్ కలర్లో రావాలి సగ్గుబియ్యం అనేవి. కొంచెం మెరుస్తా కనిపిస్తాయండి సగ్గుబియ్యం ఉడికిన తర్వాత. ఇప్పుడైతే ఇది మూకిడండి, పాలు తలకలు చేసే మట్టి మూకిడి ఇది, నల్లది. దీంట్లో చేసుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే చాలామంది హ్యాండ్స్ ద్వారా చక్రాలు గిద్దలతో చేస్తారు కదా, బట్ ఒక్కసారి అయితే ఇలా తెచ్చుకొని మూకుడు అనేది మూకుడితో చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనకి సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయండి. అందుకని మా అమ్మగారు అయితే అలా పాల తలకల మూకుడు అయితే ఆ ప్లేట్ పెట్టుకుంటాం కదా, ప్లేట్ పెట్టుకోకుండా ప్లేట్ తీసేసి దాని మీద అలా పెట్టేసుకొని దానికి కొంచెం అయితే నెయ్యి అప్లై చేస్తున్నారండి. నెయ్యి అయినా నూనె అయినా అప్లై చేయొచ్చు, బట్ నెయ్యి అప్లై చేస్తే టేస్టీగా ఉంటాయి. అట్లా మొత్తం హ్యాండ్తో నెయ్యి అయితే అప్లై చేయాలి. అప్పుడు ఈజీగా పాల తలకలు అనేవి కిందకు వచ్చేస్తాయి హోల్స్లో నుంచి. ఇప్పుడు మన పాల తలకల పిండి ఉంది కదండి, ఆ పిండి అయితే ఆ మూకిళ్ళలో పెట్టుకొని మా అమ్మగారు చూసారండి, హ్యాండ్స్తో అలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. చాలా బలం యూజ్ చేయాలండి ఇక్కడైతే. మనకి హీట్ ఏం రాదు, ఎందుకంటే అది మట్టి మూకుడి కాబట్టి హీట్ ఏం రాదండి. అట్లా కొంచెం నలుపుకుంటూ అయితే కలుపుకోవాలి. లాస్ట్లో మీ టేస్ట్కి తగ్గట్టండి. కొంతమందికి పాల తలకలు ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, తలకలు ఎక్కువ, కొంతమందికి ఏమో గుజ్జు గుజ్జుగా ఉంటే బాగుంటుంది, తాలకలు తక్కువ ఉండి. మా అమ్మగారు అయితే ఒక గుప్పడి పిండి అయితే అలా పక్కన తీసేసుకున్నారు. ఇది ఏం చేసుకోవాలో మళ్ళీ చెప్తాను. మీకు కనుక పాల తలకలు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం నొక్కోవచ్చు. మాకైతే పాల తలకలు కొంచెం ఎక్కువ సమానంగా గుజ్జు ఎలా ఉంటుందో లోపల స్టఫింగ్ ఇది కూడా అట్లా ఉండాలండి. అలా చేసుకుంటాం మేము. చూడండి చెప్తాను, మీకు ఇలా చెప్తే అర్థం కాదులేండి. ఇప్పుడైతే మనకు పాల తలకలు కిందకు వచ్చేసినాయి చూసారా. మరీ పొడుగ్గుంటే మాకు నచ్చవండి, కొంచెం మీడియంగా మా అమ్మ అయితే ప్రెస్ చేస్తారు. ఇలా అయితే తినటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూసారా, పాల తలకలు అనేవి అలా ఉంటాయండి మనం మూకిళ్ళలో ప్రెస్ చేసుకుంటే. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నాకైతే ఇప్పుడు మళ్ళీ తినాలనిపిస్తుంది ఇక్కడ చేసే ప్రాసెస్ చూస్తుంటే. మేము ఎప్పుడు ఏ చిన్నప్పుడు ఏ ఫంక్షన్స్ జరిగినా మా అమ్మగారు అయితే మాకు ఈ పాల తలకలే చేసి పెట్టేవాళ్ళండి. చూసారండి, పాల తలకలు కూడా కుక్ అయిపోయినాయి చూసారా. మీకు తర్వాత చూపిస్తాను చూడండి. పాల తలకలు కుక్ అయినాయి నేను ఎలా తెలుసుకోవాలంటే ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా స్పూన్తో ప్రెస్ చేసుకుంటే మనకు ఉడుకుతున్నట్టు అర్థం. ఇప్పుడు మన పాల తలకలు అయితే పక్కన కుక్ అవుతున్నప్పుడే అరకిలోకి ఒక వన్ లీటర్ పాలు అయితే తీసుకున్నామండి. మీ ఇష్టం, మీరు ఏ పాలైనా తీసుకోవచ్చు. మేమైతే సంగం పాలు తీసుకొని ఒక వన్ లీటర్ అయితే తీసుకోవాలి అరకిలో పిండికి. మీకు కరెక్ట్గా అర్థం అవ్వాలని చెప్పి అక్కడ క్లియర్గా పాలు కూడా పోసి చూపిస్తున్నాను.
చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి అయితే మా అమ్మగారు చేసిన ప్రాసెస్లో పాలతలకలు చేసుకోండి, మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఇదే చేయమని అడుగుతారు ప్రతి పండక్కి. అంత టేస్టీగా ఉంటాయి మా అమ్మగారు చేసే పాలతలకలు. మా ఫ్యామిలీ మెంబర్స్ ఆ రోజు లేకపోయినా నెక్స్ట్ డేకైనా ఫ్రిడ్జ్లో పెట్టి దాచమని చెప్తారు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటాయి మా అమ్మగారు చేసే పాలతలకలు. చూసారా అండి, మనకి తాలికలు ఉడుకుతూ ఉన్నాయి. ఇందాక కొంచెం కుక్ అని ఇంకా కొంచెం కుక్ అవ్వాలంట అక్కడ, అందుకే మళ్ళీ చూపిస్తున్నాను మీకు వీడియోలో. ఇప్పుడైతే మనకు రిమైనింగ్ పిండి ఒక గుప్పెడు తీసుకున్నాం కదండి, అది అలా నలుపుకుంటూ ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ లోపు మనకి తాలికలు అనేవి ఉడుకుతూ ఉంటాయి. దాంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ జారుడుగా కలుపుకోవాలండి. అక్కడ జారుడుగా ఉండాలి లిక్విడ్ అనేది రిమైనింగ్ పిండిలో. చాలా చాలా బాగుంటాయండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లోనే చేయండి, ఎంత టేస్టీగా ఉంటాయో. రెగ్యులర్గా పొంగలన్నం కాకుండా ఇలా చేసుకుంటారు ప్రతిసారి, అంత టేస్టీగా ఉంటాయి. అలా చేత్తోనే మొత్తం అయితే అలా కలుపుకోవాలండి. మనకి ఎలా రావాలంటే బ్యాటర్ అనేది కొంచెం లిక్విడ్గా రావాలి. చూడండి, మా అక్కడ చూపిస్తారు మా అమ్మగారు. బ్యాటర్ అనేవి చాలా జారుడుగా అండి. మనం రవ్వ దోశకి ఎలా జారుడుగా చేస్తామో అలా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు అలా జారుడుగా వచ్చింది కదా, దాంట్లో అరకిలో బియ్యం పిండికి ఒక కేజీ బెల్లం అయితే, తురుముకున్న బెల్లం అయితే దాంట్లో యాడ్ చేసుకోవాలండి ఆ లిక్విడ్ బ్యాటర్లో. అర్థమైంది కదండి. అరకిలో బియ్యానికి కేజీ బెల్లం అంటే అరకిలో పిండికి కేజీ బెల్లం యాడ్ చేసుకోవాలి. తురుముకున్న బెల్లం అండి అది. తురుముకున్న బెల్లం యాడ్ చేసుకొని వాటర్ లిక్విడ్గా లిక్విడ్గా ఉంటుంది కాబట్టి బెల్లం అనేది కరిగిపోతుంది దాంట్లోనే. ఇప్పుడు పాల తలకలు కూడా ఉడికిపోతాయి చూడండి. ఇందాక ఎయిటీ పర్సెంట్ ఉడికినాయి, ఇప్పుడు ఫుల్గా ఉడికిపోతాయి చూడండి. ఎంత బాగా వస్తున్నాయో పైకి తాలకలు అనేవి కుక్ అవుతా చాలా చాలా బాగుంటాయండి. కొంచెం ఎడల్పు పాత్రలో చేసుకోండి, అప్పుడే బాగుంటుంది పాల తలకలు అనేవి. కొంచెం ఇరుగ్గా కన్నా ఫ్రీగా ఉడికితేనే టేస్టీగా ఉంటాయి. చూడండి తాలకలు ఇందాక అక్కడ కరెక్ట్గా కనిపించలేదు కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. పాల తలకలు అనేవి కొంచెం ఇలా నొక్కుంటే మనకి కట్ అయిపోతాయండి, అప్పుడు కుక్ అయినట్టు అర్థం. ఇప్పుడైతే మనకి తాలకలు అనేవి కుక్ అయిపోయినాయి. చాలా కొత్తగా ఉంది కదండి రెసిపీ మా అమ్మగారు చేసింది, భలే టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మీకు ఇందాక చూపించలేదని చెప్పి ఇక్కడైతే కట్ చేసి చూపిస్తాను చూడండి, బిగినర్స్ ఎవరికైనా ఈజీగా అర్థం అవ్వాలని. అదిగోండి అట్లా అంటే కట్ అయిపోయింది. ఇప్పుడు ఆ తాలకలు అనేవి మళ్ళీ లోపల వేసేసుకుంది. ఇప్పుడైతే బాగా రోలింగ్ బాయిలింగ్ వస్తుంది చూడండి, మనకి ఇంకో కుక్ అయిపోయింది కాబట్టి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మళ్ళీ చెప్తున్నాను, ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లోనే చేసుకోండి, యమ్మీ యమ్మీగా ఉంటాయి. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారండి. దీంట్లో మీ ఇష్టం అండి, గార్నిష్కి పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, మీకు కావాల్సిన నట్స్ అన్నీ వేసుకోవచ్చు. మేమైతే ఓన్లీ జీడిపప్పు యాడ్ చేస్తాం, ఇంకా మాకు ఎక్స్ట్రా ఏ ఫ్లేవర్స్ నచ్చవు దీంట్లో. ఎందుకంటే నాకు ఇదే ఫ్లేవర్ రావాలని మేము మా అమ్మగారు అయితే ఓన్లీ జీడిపప్పులే యాడ్ చేస్తారు. ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి.
నేను అక్కడ సరిగ్గా చూపించలేదమ్మా, మళ్ళీ చూపిద్దామంటే ఇంక మళ్ళీ మా అమ్మ స్పూన్తో కట్ చేసి చూపిస్తున్నారు, హ్యాండ్తో కట్ చేసే కన్నా. చూడండి, స్పూన్తో కట్ చేసినా మనకి ఈజీగా కట్ అయిపోతాయి. అలా అంటే కట్ అయిపోవాలండి. చూసారా, కట్ అవ్వకపోతే మళ్ళీ కొంచెం కుక్ చేసుకోవాలని అర్థం. అక్కడ నేను హ్యాండ్తో చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వాలని. మళ్ళీ అలా కుక్ అయిపోవాలండి. చాలా చాలా బాగుంటాయండి, మళ్ళీ చెప్తున్నాను. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లోనే చేసుకోండి. ఇదైతే మా అమ్మగారు ఎప్పటి నుంచో చేస్తున్నారు, పూర్వకాలం నుంచి అయితే మా ఇంట్లో ఇదే లాగా చేస్తారు, అంతే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు రెగ్యులర్గా కొంచెం డి డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నా కూడా మా అమ్మగారు అయితే ఇదే స్టైల్లో చేస్తారు ఎప్పుడు చేసినా. ఇప్పుడు మళ్ళీ పాల తలకలు అయితే కుక్ అవుతున్నట్టు మీకు అక్కడ చూపిస్తున్నాను. ఇందాకే కుక్ అయిపోయినాయి, మీకు అర్థ అక్కడ అర్థం అవ్వాలని చెప్పి అయితే నేను కుక్ చూపిస్తున్నానండి. ఇప్పుడు మనకు కుక్ అయిపోయినాయి కదా తాలకలు అనేవి. కుక్ అయిన తర్వాత మనం పక్కనే కలిపి పెట్టుకున్నాం కదండి, పిండిలో కొంచెం వాటర్ వేసుకొని బెల్లం వేసుకొని కలిపి పెట్టుకున్న మిశ్రమం దాంట్లో వేసేసుకొని ఇంక మనకైతే ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఇంకో అయిపోయినట్టండి పాల తలకలు అనేవి. ఇంకా మిగతా ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మొత్తం అది పోసేసుకున్నాం కదా, బెల్లం కరిగేవంత వరకు అయితే మనం తిప్పుకుంటూ ఉండాలండి దాంట్లో. మరీ ఎక్కువ గట్టిగా తిప్పకండి, మళ్ళీ పా తాలకలు అనేవి ఇరిగిపోతాయి. మా అమ్మగారు ప్లేట్లో కూడా కొన్ని వాటర్ వేసి అది మొత్తం క్లీన్ చేసి అయితే దాంట్లో పోస్తున్నారు. ప్రతి అమ్మగారు ఇంతే కదండి చేసేది, ప్రతి అమ్మ వాళ్ళు ఇంట్లో ఇంతే చేస్తారు కదా, ఏది వేస్ట్ చేయకుండా. మా అమ్మగారు కూడా అంతే. అట్లా కొంచెం అయితే ఒకసారి అట్లా కలుపుకోవాలండి, జాగ్రత్తగా కలుపుకోవాలి అక్కడ, ఎందుకంటే మళ్ళీ తాలకలు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంది. కొంచెం చూసుకొని కలుపుకోండి. కొంచెం అయితే అలా కలిపేసుకొని చూసారా, ఇప్పుడైతే మళ్ళీ అది బాయిల్ అవ్వాలి, కొంచెం టైం పడుతుందండి. మూత ఏం పెట్టొద్దండి, ఇంకా ఫస్ట్ మనం వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే మూత పెట్టాలి, ఇంకా తర్వాత ప్రాసెస్కి మూత ఏం అవసరం లేదు. అక్కడ మీకు క్లియర్గా చూపించాలని చెప్పి అయితే నేను చూపిస్తున్నాను. ఇప్పుడు బాయిలింగ్ వస్తుందని చెప్పి ఇప్పుడు మీకు బాయిల్ వస్తుంది చూడండి. కొంచెం కుక్ అయ్యి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, మళ్ళీ చెప్తున్నాను ఈ రెసిపీ. చూసారా, అలా బాయిలింగ్ వస్తుంది. అలా బాయిలింగ్ వచ్చేటప్పుడు మళ్ళీ రిమైనింగ్ పాలు కొన్ని పోసుకున్నాము. వన్ లీటర్ పాలల్లో ఇందాక పోసాం కదా పాలు, దాంట్లో కొన్ని మిగిలినాయండి, ఇంకొంచెం పోసేసారు మా అమ్మగారు అక్కడ. పోసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. అలా పాలు మీ ఇష్టం అండి, ఇంకొంచెం పోసుకున్నా పర్లేదు, బాగుంటాయి. పాలు క్వాంటిటీ అనేది మన ఇష్టం, బట్ లీటర్ పాలు అయితే మినిమంగా ఉండాలి. చూసారా కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. ఇంకా చిక్కడ పాలు మీకు బెర్రపాలు దొరికితే అవి పోసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటాయి. ఆ రోజు మా నాన్నగారు దీనికోసమని తెచ్చారండి, బట్ విరిగిపోయినాయి. విరిగిపోతే స్వీట్ కూడా చేసి చూపించాను కదా, మన షార్ట్స్లో ఉన్నాయి. ఇంకా అందుకని ప్యాకెట్ పాలు అయితే యూజ్ చేసాం అక్కడ. ఇప్పుడైతే ఇది కుక్ అవుతున్నప్పుడే పక్కన నట్స్ అని చెప్పాను కదండి, నట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. నట్స్ ఫ్రై చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకున్నారు, చిన్న బాండీ పెట్టుకొని దాంట్లో గీ మీ ఇష్టం అండి, గీ కూడా మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. అక్కడ ఒక ఫైవ్ స్పూన్స్ అయితే గీ యాడ్ చేసుకొని జీడిపప్పు అయితే మేము వేపుకుంటామండి. దీంట్లో ఎక్స్ట్రా ఏ ఫ్లేవర్స్ మేము యాడ్ చేయము, ఓన్లీ జీడిపప్పు ఇలాచీ యాడ్ చేస్తాము, అదే మాకు నచ్చుతుంది కాబట్టి. మేము మళ్ళీ చెప్తున్నాను, మీ ఇష్టం అండి. మీరు ఇక్కడ కొబ్బరి యాడ్ చేసుకోవచ్చు, కిస్మిస్ యాడ్ చేసుకోవచ్చు, బాదం యాడ్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన నట్స్ అన్నీ ఇక్కడ అయితే యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే గీ హీట్ అయిన తర్వాత దాంట్లో జీడిపప్పు యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని అది పక్కన పెట్టుకోవాలండి. ఎప్పుడైనా జీడి నట్స్ అనేవి ఇట్లాంటి రెసిపీస్లో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కూల్ అయిన తర్వాత వేసుకోండి, అప్పుడు తినేటప్పుడు క్రంచీగా ఉంటాయి. ఇది ఒక టిప్ అండి. చాలామంది కుక్ అవ్వగానే అలా వేసేస్తారు కదా డైరెక్ట్గా, అలా వేసే కన్నా కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత నట్స్ అనేవి కొంచెం కూల్ అయిన తర్వాత మనం తినే వాటిల్లో వేసుకుంటే తినేటప్పుడు క్రంచీగా ఉంటాయి. ఇప్పుడైతే మనకి తాలికలు అనేవి కుక్ అయిపోతున్నాయి చూడండి. మనకి కొంచెం ఇట్లా అడుగంటుతున్నట్టు అవుతుందండి, అప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆఫ్ చేసే ముందు దాంట్లో ఎక్స్ట్రా ఏం యాడ్ చేస్తానో చూడండి. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్ ఇక్కడ ఒక టూ స్పూన్స్ గీ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి కుక్ అయ్యేటప్పుడు, మళ్ళీ ఇష్టం ఉన్న వాళ్ళు, గీ ఇష్టం ఉన్న వాళ్ళు. చూసారా తాలికలు ఎంత టేస్టీగా ఉన్నాయండి చూడటానికి. మనకి ఇంకా కొంచెం బెల్లం కరగాలండి, అక్కడ బెల్లం కనిపిస్తుంది కదా, సో అందుకని తిప్పుతున్నారు మా అమ్మగారు అక్కడ. ఇప్పుడు బాయిల్ అవుతుంది చూడండి అక్కడ మనకి పక్కన నట్స్ అవుతున్నప్పుడే. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో కూడా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా కూడా ఉంది కదా. ఈసారి అయితే నేను ఇంట్లో తక్కువ క్వాంటిటీ చేసి చూపిస్తాను. మీకు ఎవరికైనా కప్ మెజర్మెంట్స్ కావాలనుకుంటే మళ్ళీ చెప్తున్నానండి, నాకైతే కింద కామెంట్ బాక్స్లో అడగండి, మీకు పోస్ట్ చేస్తాను, ఆర్ఎల్స్ మళ్ళీ చేసి చూపిస్తాను కప్ మెజర్మెంట్స్తో. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా మీరు ఒక ఫైవ్ డేస్ తినచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి ఇవి. చాలా హెల్దీ కూడా పాలతలకలు అనేవి మనకి. ఇప్పుడైతే మనకి కుక్ అయిన జీడిపప్పులు కూల్ అయిన తర్వాత అయితే దాంట్లో పోసుకుంటున్నాను. జీడిపప్పులు వేసిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ పాలతలకలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మళ్ళీ చెప్తున్నాను, ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో అయితే చేసుకొని ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వినాయక చవితికి స్పెషల్ అండి, వినాయకుడికి చాలా ఇష్టం ఉండ్రాళ్ళన్నా ఇలాంటి పాలతలకలన్నా బియ్యంతో చేసిన పదార్థాలు ఏమన్నా వినాయకుడికి ఇష్టం కాబట్టి మనం అయితే ఇవి చేసుకుంటాము. ఇది పూర్వకాలం నుంచి అయితే చేస్తారండి. చాలా చాలా హెల్దీ కూడా ఈ పాలతలకలు అనేవి. మీరు కూడా.